కష్టాలు కన్నీళ్లు పోవాలంటే చదువొక్కటే మార్గం అనుకుందా అమ్మాయి. సకాలంలో ఫీజు కట్టలేదని పాఠశాల ఉపాధ్యాయులు అవమానించినా భరించింది. ఆ బాధను అమ్మానాన్నకు తెలియనివ్వకుండా పట్టుదలతో చదివింది. అత్యధిక మార్కులు సాధించి ఉచిత విద్యకు అర్హత సాధించింది. అదే ప్రతిభను యూనివర్సిటీ స్థాయిలో ప్రదర్శించి ఏకంగా ఆరు బంగారు పతకాలు సాధించింది. ఆ పేదింటి విద్యాకుసుమం కోమల్ ప్రియ కథ ఇది.
పానీపూరి అమ్ముతూ తన ఇద్దరు పిల్లలను చదివించాడు ఈ తండ్రి. నాన్న పడుతోన్న ఈ కష్టం చూసి పట్టుదలతో చదువుల్లో రాణిస్తోంది ఈ యువతి. ప్రతిభతో ఉచిత విద్యావకాశాలు అందుకుని బీఎస్సీ అగ్రికల్చర్ చేసింది. కోర్సులో సత్తా చాటి కళాశాలకే పేరు తీసుకొచ్చింది. ఇటీవల జరిగిన వర్సిటీ స్నాతకోత్సవంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా డిగ్రీ పట్టా సహా బంగారు పతకాలు అందుకుంది ఈ యువతి. ఈ యువతి పేరు కోమల్ ప్రియ. కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్ ప్రాంతానికి చెందిన మిట్టా సురేంద్ర సరస్వతి దంపతుల కుమార్తె. దంపతులిద్దరూ పానీపూరి అమ్ముతారు. తల్లిదండ్రుల కష్టం చూసి చదువుల్లో అద్భుత ప్రతిభ కనబరిచింది ఈ అమ్మాయి. డాక్టర్ కావాలని కలలు కన్నా నీట్లో మంచి ర్యాంకు రాలేదు. దీంతో బీఎస్సీ అగ్రికల్చర్లో ఉచిత సీట్ సాధించి మహానందిలోని ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ కళాశాలలో చేరింది.
ఎయిమ్ ఏముండే అంటే డాక్టర్ అవ్వాలి, హ్యూమన్ డాక్టర్ అవ్వాలి అనేది నా ఎయిమ్ ఉండే. బట్ అది క్రాక్ చేయలేకపోయాను. సో ఎట్లయినా సరే డాక్టర్ అనేది అయితే అవ్వాలి. సో హ్యూమన్ డాక్టర్ అవ్వకపోయినా ప్లాంట్ డాక్టర్ అవుదామనేసి నేను అగ్రికల్చర్ ఫీల్డ్లోకి వచ్చాను. నేను నా B S C agricultural first year join అయినప్పుడు ఇంటర్నేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంటుంది అనమాట. సో ఆ ఇంటర్నేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఆంగ్రూ యూనివర్సిటీలో ఒక సిక్స్ స్టూడెంట్స్ని, టాప్ గ్రేడ్ స్టూడెంట్స్ని వాళ్ళని ఇంటర్వ్యూ చేసి అలా టాప్ సిక్స్ స్టూడెంట్స్ని ఇంటర్నేషనల్ లెవెల్కి ట్రైనింగ్కి పంపించేవాళ్ళు. ఓకే, ఒక త్రీ మంత్స్ వరకు ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ కింద. సో అట్లా ట్రైనింగ్కి పంపించినది నాకు తెలిసింది. ఒకనొక రోజు మా సీనియర్స్ ద్వారా నాకు తెలిసింది ఇలా ఫైనల్ ఇయర్స్ ఇంటర్నేషనల్ ట్రైనింగ్కి సెలెక్ట్ అయ్యారు అనేసి. సో ఇంటర్నేషనల్లో వెళ్ళి చదువుకోవడం అనేది మాకు అసలు అవ్వని పని. ఓకే, because మాకు ఒకప్పుడు ఒక పూట తిని తిని ప బతికే వాళ్ళము. సో ఇంటర్నేషనల్ వెళ్ళి చదవాలి అనేది ఇంకా అది కలల్లోనే ఉండేది. సో అప్పుడు అనుకున్నాను మేబీ చదివితే నేను సెలెక్ట్ అవుతానేమో, ఫ్రీగా వెళ్ళి చదువుకొని రావచ్చు కదా అన్న మోటోతో నేను ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళి చదువుకోవాలి అన్న దాంతో చదివాను.
చదువులో మొదటి ఏడాది నుంచే అద్భుత ప్రతిభ చూపింది కోమల్. నాలుగేళ్ల పాటు సగటున nine point one five G P A సాధించి విశ్వవిద్యాలయ స్థాయిలో మొదటి స్థానంలో నిలిచింది. ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ చరిత్రలో ఎవరికీ సాధ్యం కాని విధంగా ఆరు బంగారు పతకాలు సాధించి వర్సిటీ టాపర్, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ సబ్జెక్టులో top rank, soil science and agriculture కెమిస్ట్రీలో అత్యధిక జీపీఏ, ఇలా మొత్తం ఆరు విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చినట్లు చెబుతోంది.
ఒకటి Andrew University all the students topper among all the students of Andrew University, ఇంకొకటి topper among all the girls students of Andrew University and the topper of all the students of agricultural extension agricultural extension సబ్జెక్ట్లో topper and soil science and agricultural కెమిస్ట్రీలో topper, genetics and plant బ్రీడింగ్లో topper and college topper, Mahanandi agricultural college అన్ని అందరు స్టూడెంట్స్లో టాప్ గ్రేడ్ సాధించినందుకు మొత్తం సిక్స్ గోల్డ్ మెడల్స్ వచ్చాయి. లైక్ నేను ఈ గోల్డ్ మెడల్స్ క్రాక్ చేయాలి అని మాత్రం చదవలేదు. అంటే నేను డెఫినెట్గా కాలేజ్ టాపర్ అవ్వాలి, స్టూడెంట్స్ అందరిలో మంచి గ్రేడ్ సాధించాలి అని మాత్రం చదవలేదు. నేను ఎందుకు చదివానంటే ఇది మా డాడీ యొక్క కోరిక అండి.
బీఎస్సీ పూర్తయ్యాక ఎంఎస్సీ అగ్రికల్చర్ కోసం రాసిన ప్రవేశ పరీక్షలో జాతీయ స్థాయిలో ఇరవై ఏడవ ర్యాంకు సాధించింది కోమల్. ఢిల్లీలోని ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో సీటు సంపాదించింది. రెండేళ్లలో కీటక శాస్త్ర విభాగంలో పరిశోధనలు చేసింది. ఇటీవలే పీహెచ్డీ కోసం ప్రవేశ పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తోంది కోమల్ ప్రియ. చీడపీడల నివారణ కోసం ఇటీవల విపరీతంగా పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు రైతులు. దీనివల్ల పెట్టుబడుల ఖర్చు పెరుగుతోంది. మరోవైపు పర్యావరణానికి, ప్రజల ప్రాణాలకు ఎంతో హాని కలుగుతోంది. రైతులకు ఖర్చు తగ్గించడం సహా పర్యావరణానికి మేలు చేసే విధంగా పురుగుల నివారణకై ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తానని చెబుతోంది కోమల్ ప్రియ.
దీంట్లో నా ఇంట్రెస్ట్ ఎంటమాలజీ అంటే కీటక శాస్త్రం అన్నమాట. ఇప్పుడు రైతులు పంట వేసినప్పుడు పంట మొదటి దశ నుండి చివరి దశ వరకు డెఫినెట్గా కీ ఇన్సెక్ట్స్ అనేటివి చాలా క్రాప్ని డ్యామేజ్ చేస్తాయి. సో ఆ క్రాప్ని డ్యామేజ్ చేసే క్రమంలో వాళ్ళు ఆ ఒక పొలం వెయ్యాలి అంటే దాంట్లో తొంభై శాతం ఎనభై నుండి తొంభై శాతము వాళ్ళు పెస్టిసైడ్స్ అంటే పురుగుల్ని మేనేజ్ చేయడానికి పెస్టిసైడ్స్ వాడతారు. సో మొత్తం తొంభై శాతం ఖర్చు పెస్టిసైడ్స్ మీదనే ఉంటుంది. సో అటువంటి ఖర్చు వాళ్ళని తగ్గించాలి అంటే పెస్టిసైడ్ యూసేజ్ అనేది తగ్గించాలి. సో అట్లా పెస్టిసైడ్ యూసేజ్ని అదొక అదొక మెయిన్ ఎయిమ్. అండ్ ఆ పెస్టిసైడ్స్ వల్ల హ్యూమన్ మీద కానీ ఎన్విరాన్మెంట్ మీద కానీ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. సో అటువంటి ఇంపాక్ట్స్ని కూడా తగ్గించాలి అంటే ఫస్ట్ పెస్టిసైడ్స్ యూసేజ్ అనేది తగ్గాలి. సో అటువంటి పెస్టిసైడ్ యూసేజ్ తగ్గాలి అంటే ఆ పురుగుల్ని మనం నాశనం చేయడానికి ఇంకొక ఏదో ఆల్టర్నేటివ్ అనేది రావాలి. సో అటువంటి ఆల్టర్నేటివ్ కనుక్కునే ప్రయత్నమే ఈ నా జర్నీ అండి.
అమ్మాయిలు వాళ్ల కాళ్లపై వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ముందు నుంచే చదువుకునేందుకు ప్రోత్సహించామని చెబుతున్నారు కోమల్ ప్రియ తల్లిదండ్రులు. తమ నమ్మకాన్ని నిలబెడుతూ వారు మెరుగ్గా రాణిస్తుంటే చాలా ఆనందంగా ఉందంటున్నారు.
సార్, నాకు ఫస్ట్ నుంచి కూడా ఒకటే ఉండింది, ఆడపిల్లలు వచ్చి తన కాళ్ళ మీద తను నిలబడి. ఫస్ట్ నాకు నా గుండె నుంచి వచ్చి చూసి నేను రేపు చూసి చూసి చాలా చూన్నాను. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఏమి ఒకరి కింద బతకకుండా వాళ్ళ చేయి వాళ్ళు బతకాలన్న ఫస్ట్ నుంచి నాకు అదే కోరిక ఉండింది. వాళ్ళ అదే అదే నాకు ఉద్దేశంతోనే మా అమ్మాయిని ఇంతవరకు ఖచ్చితంగా బాగా చదవాలమ్మా, బాగా చదవాలమ్మా, నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలమ్మా అని చెప్పి ఫస్ట్ నుంచి అదే నేను చెప్పుకుంటూ వచ్చినాను. నాకు అలా నెరవేరుతుంది.
ఉమ్.
మీరు సమాజ సేవ చేయాలంటే అది చేయాలని మాకు కూడా ఉంది. మేము ఎంత కష్టపడినామో కష్టంలో చాలా మంది మమ్మల్ని ఆదుకున్నారు. మా పిల్లలు కూడా వాళ్ళని ఆదుకోవాలని మేము అనుకుంటున్నాం.
ఉమ్. మంచి గోల్డ్ మెడల్స్ వస్తున్నాయి మంచి.
తీసుకున్నారు. వీధిలో కూడా చాలా మంది అసలు మీ పిల్లలు మీరు పానీపూరి చేసుకునే వాళ్ళు కదా, అసలు ఎట్లా చదివించుకున్నారు, మీ పిల్లలు ఎట్లా ఎదుగుతున్నారని చాలా మంది అడిగినారు కూడా.
ఉమ్.
వాళ్ళు కూడా కంగ్రాట్స్ కూడా మొన్న చెప్పినారు.
తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూనే చదువుల్లో రాణిస్తోంది కోమల్. చదువు కోసం ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటూనే వర్సిటీ స్థాయిలో రికార్డు సృష్టించింది. భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి దేశ అభివృద్ధికి తన వంతు సాయపడతానని ధీమాగా చెబుతోంది.